Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ వన్ టౌన్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. కంప్లీట్గా హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు, don't worry. ఈ సీజన్లో చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ని అయితే విజిట్ చేసేయండి.
నమస్తే.
నమస్తే మేడం, My choice trends ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే.
మా షాప్ పేరు Sri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుంది. ఈరోజు ఉప్పాడ ఎడిషన్ చూపిస్తున్నాము.
ఓకే.
తర్వాత మీకు టాప్స్ ఎడిషన్ కూడా ఉంది. టూ Editions చేస్తున్నాం ఇవాళ.
Okay. ఓకే.
ఈ ఉప్పాడ ఎడిషన్లో మనకి సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి, మీకు అన్ని వివరంగా చూపిస్తాను.
ఓకే.
ఈ ఐటెంలో ఇదిగో చూడండి, బుటాస్ ఇలా వచ్చినాయి. శారీ కలర్స్ మాత్రం five to six colours available వచ్చినాయి.
ఓకే.
మీకు చక్కగా అన్ని వివరంగా చూపిస్తాం మీకు ప్రతి ఐటెం కూడా దీంట్లో.
Okay.
ఇదిగోండి ఉప్పాడ ఇమిటేషన్ శారీ ఇది. మీకు చక్కగా బుటాలు, పళ్ళు, శారీ కూడా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు.
Okay sir.
ఏంటంటే మనకి సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి మనకి శారీస్. అంతకుముందు మనం పెట్టిన శారీస్ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇది న్యూ బేల్, ఇది ఈరోజు Open చేసి మీకు చూపిస్తున్నాను.
Okay.
పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇది వీవింగ్ బుటా మేడం. ఇది
Okay sir.
Holes అయితే ఉండవు మన శారీలో, ఏదన్నా వీవింగ్ మిస్టేక్ మిస్ప్రింట్ ఉండొచ్చు.
Okay sir.
Border కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. బుటా కూడా కటింగ్ బుటా మేడం ఇది. మీకు ఎక్కడ థ్రెడ్ కంటే ఎక్కడికక్కడే బుటా కట్ బుటా అంటారు.
ఓకే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది, పెద్ద బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది.
ఓకే.
క్లాత్ చాలా స్మూత్గా లైట్ వెయిట్ ఉంటుంది.
సేమ్ అదే కలర్లో.
సేమ్ ప్యాటర్న్లో బుటా మారుతుంది.
ఓకే. Pattern change.
మనకి వచ్చిన శారీస్లో five to six colours available ఉన్నాయి.
ఓకే.
మీకు ఏ శారీ కలర్ కావాలంటే చూజ్ చేసుకోండి. బుటా మాత్రం ఖచ్చితంగా ఇదే బుటా అంటే ఇవ్వలేము మేము. మీకు బుటా చేంజ్ అవుద్ది, కలర్ మాత్రం స్పెసిఫిక్గా మీరు చెప్తే అదే కలర్ నేను మీకు ఇస్తాను మేడం.
ఓకే అండి. Okay. Sari with tassels.
Sari పళ్ళు ఇది, టాజల్స్ కూడా వచ్చినాయి. ఇదిగో
Okay sir.
పెద్ద మిస్టేక్స్ అయితే ఏం కనబడట్లేదు. మనకి సూక్ష్మ లోపాలని చెప్పారు కాబట్టి మనం చెప్తున్నాము వ్యూయర్స్ కూడా.
Okay. Small weaving mistakes ఉంటాయి అంతే.
స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఏదో చిన్న వీవింగ్ మిస్టేక్ లాగా వచ్చింది చూడండి.
Okay sir.
ఓకే.
ఇది వచ్చేసి blouse part.
Okay, grey colour combination.
మీకు ప్రతి దానికి కూడా చక్కగా కాంట్రాస్ట్ పళ్ళు, టాజల్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఇవి మనం మార్కెట్లో వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు అలా అమ్ముతున్నారు. ఇది వెయ్యి రూపాయలు పైన ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఇది బుటా బాగుంది మేడం, పెద్ద బుటాలు వచ్చినాయి చూడండి.
Okay sir.
Grey కలర్కి lavender colour border, dark lavender violet లాగా వచ్చింది.
Meenakari buttis వచ్చాయి. Okay sir. And this one is
మైనరే కానీ మేజర్ మిస్టేక్ అనేది ఏది లేదు మేడం.
ఓకే.
అదే గ్రేలో ఇంకోటి చూపిస్తున్నాను చూడండి.
బుటీస్ చేంజ్ అవుతాయి. దానికి ఫ్లవర్ బుటీ ఉంది అండ్ దీనికి వచ్చేసి స్క్వేర్.
స్క్వేర్ స్క్వేర్ బుట్టీస్ లాగా ఇచ్చాడు.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్.
Okay sir.
ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టుకోండి. బుటా మాత్రం చేంజ్ అవుద్ది కంపల్సరీగా, ఎందుకంటే ఒకే కలర్లో మనకి ఐదు ఆరు రకాలు ఏడెనిమిది రకాల బుటాలు వచ్చినాయి మన దగ్గర.
ఓకే సార్.
మీకు స్టాక్ అంతా కూడా ఓపెనింగ్లో చూపించాను. బుటా అనేది వేరేటి అవుతుంది. ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే.
ఇది సంపెంగ రంగు మేడం, సంపెంగ రంగు బాగా ఫేమస్ కలర్ ఇది ఉప్పాడ స్టైల్లో.
ఓకే.
ఇది సూపర్గా ఉంది చూడండి colour.
Yes. Okay sir. Mostly మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి క్లియర్గా చూస్తున్నాము.
చేస్తున్నాము చక్కగా, మీకు ఎటువంటి మేజర్ మిస్టేక్స్ లేవు.
యా,
ఏదన్నా మైనర్ మిస్టేక్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, అది కూడా వీవింగ్ మిస్టేక్ మాత్రమే ఉంటుంది madam.
చిన్న వీవింగ్ అంతే. Okay sir.
Major mistake అనేది ఉండదు, హోల్ అనేది ఉండదు, గ్యారంటీ.
ఓకే okay.
ఇది blouse madam.
And same కలర్లోనే ఇందాక ఫ్లోరల్ చూసారు కదా, దీంట్లో స్క్వేర్
ఇప్పుడు చూపించిన దాంట్లోనే మళ్ళీ స్క్వేర్ బుటా లాగా వచ్చింది. చక్కగా మీనాకరి బుటా కూడా ఉంది దీంట్లో. జరీ బుటాతో పాటు మీనాకరి వచ్చింది, కలర్ బుట్టి.
కలర్ బూటీస్ ఉంటాయి. Okay sir. Okay.
Gradation చాలా బాగుంది మేడం. ఏదైనా మిస్టేక్ వస్తుందేమో అనుకున్నాం, ఏమి రాలేదు. చక్కగా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
ఓకే.
ఇది వచ్చేసి కనకాంబరం మేడం. పట్టులో కనకాంబరం చాలా స్పెషల్ ఉప్పాడలో.
యా.
చాలామంది అడుగుతారు కనకాంబరం బుటాస్ అని.
ఓకే.
ఇది వచ్చేసి సంపెంగ రంగు పళ్ళు. పళ్ళు కూడా చూడండి, బుట్టి చాలా బాగున్నాయి. ఈ శారీకి రౌండ్ బుటా వచ్చి మీనాకరి బుటా కూడా వచ్చింది.
బుట్టి కూడా మనకి చీర చివరి వరకు వచ్చినాయి, చాలా వరకు లాస్ట్ వరకు వచ్చినాయి.
అవును. Okay.
Border కూడా చాలా బాగుంది చూడండి, చక్కగా కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. ఇదిగోండి, ఇది శారీ లాస్ట్, ఇది లాస్ట్ వరకు బుటా వచ్చింది.
ఓకే
మీకు పట్టు చీరలో కూడా లాస్ట్లో కట్ చెంగని ఉంటుంది, మనకి దీంట్లో అవి కూడా ఏం కనబడలేదు.
and this one is blouse.
ఇదిగోండి బ్లౌజ్, సంపెంగ రంగు బ్లౌజ్, సేమ్ కలర్లో బుట్టి మారింది మేడం.
Okay sir. ఓకే.
చక్కగా పళ్ళు చూసారా, మామిడి పిందెల స్టైల్లో ఇచ్చాడు. బుటా కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది blouse part madam,
Okay sir.
blouse separate ఇచ్చాడు దీంట్లో. ఇదిగోండి చివరి వరకు బుట్ట, Last వరకు బుటా ఉంది.
Okay.
ఆరు గజాల శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా సరిపడా వస్తుంది మేడం అందరికి, పెద్ద పన్నాతోనే ఇచ్చాడు బ్లౌజ్ కూడా.
Blouse కూడా చక్కగా బార్డర్ వస్తుంది. Okay sir.
ఇది వచ్చేసి onion onion colour madam,
Okay. Onion pink.
onion pink అంటారు, బాగా లైక్ చేస్తున్నారు, అన్నిట్లో అడుగుతున్నారు ఈ కలర్ ఆనియన్ పింక్. ఇది పెసర గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడు, మీనాకరీ బుటా కూడా ఇచ్చాడు, బుటాతో జరీ బుటాతో మీనాకరీ ఇచ్చాడు.
Okay. పళ్ళు.
ఇదిగోండి చివరి వరకు బుటా, బ్లౌజ్.
వా ఓకే సార్. అండ్ ఈ శారీ కాస్ట్ చెప్పలేదు సార్ ఇంకా.
శారీ కాస్ట్ నేను రివీల్ చేస్తాను madam.
Okay sir. And same onion పింక్లోనే వేరే ప్యాటర్న్.
ఆనియన్ పింక్లోనే వేరే బుట్ట.
ఓకే.
ఇదిగోండి మీకు చాలా శారీస్ చూపిస్తున్నాను, ఎక్కడా కూడా మేజర్ మిస్టేక్ అనేది లేదు మేడం. మనకి సూక్ష్మ లోపాలు వచ్చింది కాబట్టి మనం చెప్తున్నాము.
ఓకే.
చక్కగా మీరు కలర్ని మాత్రం టిక్ చేసుకోండి, ఖచ్చితంగా అదే కలర్ పంపిస్తాం, బుటా మాత్రం వేరేట్ అవ్వచ్చు.
ఓకే.
వ్యూయర్స్ గమనించండి అది. ఇప్పుడు దీంట్లో లైన్స్ వచ్చినాయి, లైన్స్ లేకుండా కూడా కొన్ని వస్తాయి కాబట్టి అలాంటివి కూడా పంపిస్తాం.
Okay. Orange orange okay.
ఇది పళ్ళు పార్ట్ మేడం. ఇది శారీ చక్కగా సెల్ఫ్ లైనింగ్ లాగా వచ్చింది చూడండి.
Yeah.
దానికి కాంబినేషన్ కూడా చాలా బాగుంది, పింక్ కలర్ బార్డర్ వచ్చింది. మీకు రెండు వేలు మూడు వేలు చీరలాగా ఉంది చూడండి. బుటా కూడా మీనాకరి బుటా ఇచ్చాడు, చాలా బాగుంది శారీ.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా లైన్స్ ఇచ్చాడు మేడం.
Okay sir.
కొన్నిట్లో చిన్న వీవింగ్ మిస్టేక్ కూడా లేదు ఆల్మోస్ట్. ఇదిగోండి బుటా మారింది, చక్కగా మీకు పళ్ళు ఇలాగ సేమ్ ఇచ్చాడు.
Okay sir. ఇందాక మనం చూసిన దానికి స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి, దీనికి లేదు అంతే.
స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి, దీనికి ప్లెయిన్ బుటా ఇచ్చాడు.
Okay sir.
ఇదిగోండి ఇదేదో బ్లౌజ్లో చిన్న జరీ లైన్ వేసాడు మేడం, మిస్టేక్ ఏం కాదు ఇది.
థ్రెడ్ అంతే. సిజర్తో కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది.
అసలు ఏం లేదు, ఇలా అంటేనే వచ్చేస్తుంది లైన్ కూడా.
యా. ఓకే సార్.
మీకు బాగున్నాయి మేడం, గ్రేడేషన్ చాలా బాగా వచ్చింది.
అవును సార్.
Grey, elephant grey.
Elephant grey.
Yes.
ఇదిగోండి, దీనికి మిస్టేక్ ఉంది madam, small mistake madam.
Okay okay sir. Okay,
Weaving mistake, hole అయితే కాదు.
కాదు, ఓన్లీ థ్రెడ్ ఉంది.
ఇది పళ్ళు మేడం.
సూపర్ ఉంది సార్.
ఏదున్నా మీకు రివీల్ చేస్తున్నాను క్లియర్గా. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
బా సూపర్.
బుట్టి అనేది చీర చివరి వరకు వస్తుంది. చూపించేది మొత్తం ఎక్సలెంట్ కలెక్షన్ మేడం ఇది.
ఓకే,
షోరూంలో వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు అవలీలగా అమ్ముతారు ఈ ఐటమ్ని. ఇది sari colour Lux green madam.
Lux green.
Lux గ్రీన్లో కూడా చక్కగా సెల్ఫ్ గీతల్లాగా ఇచ్చింది డిజైన్, చాలా బాగుంది.
అవును సార్.
ఇదేం మిస్టేక్ కాదు మేడం, ఓన్లీ థ్రెడ్స్ అయ్యి ఎటువంటి మిస్టేక్ కాదు అది.
ఓకే
ఇదిగోండి, ఇది blouse.
okay sir. Onion pink colour blouse. Blouses కూడా comparison correct colour combination కూడా చాలా బాగుంది.
As it is ఇచ్చాడు మేడం. బార్డర్ ఎలా ఉంటే అలా యాజ్ it is ఇచ్చాడు.
yeah, కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అస్సలు మీకు ఎటువంటి లోపం అనేది లేదు ఐటెంలో.
Yeah, ఓకే
ఇదిగోండి, మనకి సూక్ష్మ లోపాలు చెప్పాడు కాబట్టి మేము వ్యూయర్స్కి చెప్తున్నాం అంతే.
ఓకే.
ఇదిగోండి, ఇది వీవింగ్ మిస్టేక్,
స్మాల్ మీరు చెప్పే వరకు అది కూడా తెలియట్లేదు sir.
అది తెలియదు Madam. ఇదిగోండి,
ఓకే సార్.
పళ్ళు ఏ కలర్ వచ్చిందో యాజ్ it ఈజ్గా బ్లౌజ్ వస్తుంది, ఖచ్చితంగా మ్యాచింగ్ వస్తుంది.
ఎస్. Okay sir.
ఇది గ్రే కలర్లోనే కల్నేతలాగా వచ్చింది మేడం, డబల్ షేడ్ వచ్చింది.
వా,
ఇప్పుడు గ్రే కలర్ అని మేము మెన్షన్ చేస్తే ఇది కానీ ఇలాంటి గ్రే కానీ ఏదో ఒకటి పంపిస్తాం, ఇదైనా పంపిస్తాము.
అదైనా రావచ్చు, ఇదైనా పంపించు. Okay.
Last time మనం ఐటెం పెట్టినప్పుడు ఉప్పాడ మొత్తం వన్ అవర్లో క్లియర్ అయిపోయింది మేడం.
Wow.
ఈసారి కూడా ఎంతసేపు పడుతుందో తెలియదు.
ఓకే
ఎంత త్వరగా మనకి సెండ్ చేస్తే మెసేజ్ అంత త్వరగా మనం పంపించగలుగుతాం.
okay sir.
Almost one అవర్లో క్లియర్ అయిపోయింది లాస్ట్ టైం. మీ ఛానల్లోనే ఉప్పాడ పెట్టాము.
ఓకే
ఇది మళ్ళీ రెండు నెలలకి ఇలాంటి వేలు వచ్చింది.
ఓకే సార్, ఫాస్ట్గా గ్రాప్ చేసుకోవాలి.
సరుకు కూడా అంత తొందరగా దొరకదు మేడం. ఇది మనం ఇచ్చే స్పెషల్ ధర ఇది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది శారీ చెక్స్ వచ్చినాయి.
ఓకే
చెక్స్లో బుటాతో మళ్ళీ మీనాకరీ వచ్చింది.
ఓకే, అన్నీ బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా perfect colours.
ఇది బ్లౌజ్. అన్నీ సూపర్గా ఉన్నాయి Colours కూడా.
ఓకే
ఇదిగోండి, ఇది మనం ఇందా చూపించిన కనకాంబరంలో స్మాల్ బుట్టి మేడం. అసలు ఈ బుట్టి రాలే ఇంతవరకు. దీనికి ఏంటంటే మనకి పెద్ద బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వచ్చింది.
okay, minimal
చక్కగా పెద్ద బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది పౌచింగ్ అనమాట.
పళ్ళు పళ్ళు విత్ యాజిల్ సేమ్ పళ్ళు ఏ కలర్లో ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసేసి బ్లౌజ్ సేమ్ వస్తుంది, ప్రతి శారీకి కంపల్సరీ వస్తుంది, ఎటువంటి డిఫరెన్స్ ఉండదు.
ఓకే
చక్కగా పండగలకి గిఫ్ట్ ఇవ్వడానికి అన్నిటికీ పనికొస్తుంది. ఇది వీవింగ్ మిస్టేక్ అయినా కూడా పెద్ద మేజర్ మిస్టేక్ అనేది లేదు శారీలో.
ఓకే
చక్కటి ఉప్పాడ శారీ, మీకు ఉప్పాడ ఇమిటేషన్ అనుకోండి, ఇది వెయ్యి రూపాయలకి తక్కువ ఉండదు మార్కెట్లో.
ఓకే
మనం ఇచ్చే స్పెషల్ ధర కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు madam.
five fifty.
Only just five ఫిఫ్టీకి ఇస్తున్నాం.
Wow,
ఇది వన్ అవర్ ఉంటుందో హాఫ్ అన్ అవర్ ఉంటుందో మాత్రం చెప్పలేము.
ఓకే,
వీడియో వచ్చిన వెంటనే కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఇవ్వగలం మేడం.
చాలా స్పెషల్ కాదు sir, super duper special price అనమాట.
చాలా special, పండగని మించిన స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మనం మన వ్యూయర్స్ కోసం.
యా ఓకే, ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి చక్కగా గ్రాప్ చేసుకోవచ్చు.
చక్కగా సూపర్గా ఉంటుంది.
యా
మీకు నాలుగు చీరలు మూడు చీరలు కావాలన్నా కూడా ఇస్తాము, అంతకన్నా ఎక్కువైతే ఇవ్వలేం కానీ.
ఓకే, ఇంత స్టాక్ ఉన్నా కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట.
ఇదిగోండి, ఆ లిమిటెడే, మొత్తం యాభై శారీస్ కూడా రాలేదు చెప్పాలంటే.
యా ఓకే,
తలా రెండు మూడు మించి ఇవ్వలేము. ఇది పళ్ళు మేడం, ఇది శారీ. మీకు చక్కటి కాంబినేషన్స్, చక్కటి క్వాలిటీ ఇస్తున్నాము ఉప్పాడ ఎడిషన్లో.
ప్రైస్ వింటే అసలు షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ అనమాట.
చక్కగా కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే ఫస్ట్ అవర్లో మీరు కాల్ చేస్తేనే మేము ఇవ్వగలం మేడం.
వీడియో చూడంగానే గ్రాప్ చేసుకోండి.
వెంటనే గ్రాప్ చేసుకోండి.
Yeah
ఈ అవకాశం మన వ్యూయర్స్ అందరూ ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాం.
ఓకే
మీకు ప్రతి శారీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి.
okay sir,
మీకు కలర్ అనేది మాత్రం ఖచ్చితంగా ఇస్తాము, బుట్ట అనేది మాత్రం వేరియంట్ అవుతుంది madam.
okay sir. Same కలర్లో అయితే దొరుకుతుంది ఈజీగానే.
almost ఖచ్చితంగా పంపిస్తాము.
అండ్ బుటీస్ అయితే మోస్ట్లీ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
బుట్టీస్ అనేది మారుతాయి Madam.
Okay,
five to six కలర్సే available ఉన్నాయి మేడం.
అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి, most trending colours.
అన్ని ట్రెండింగ్ Colours, బుట్టీస్ చివరి వరకు వచ్చినాయి శారీకి.
Yeah
అది కూడా మీకు చాలా బాగుంటుంది కట్టుకున్నప్పుడు.
okay okay sir. Greens లోనే మనం చూసాం కదా, ఎన్ని ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి ఒకసారి.
నెంబర్ ఆఫ్ బుట్టీస్ చక్కగా ఐదు ఆరు ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం.
గ్రీన్ లోనే మనం ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ చూసాము సేమ్ గ్రీన్ లోనే. అండ్ ప్యాటర్న్స్ చూడండి, ప్రతి దానిది కూడా వేరు వేరుగా ఉన్నాయి.
చాలా బాగున్నాయి, ప్రతి ప్యాటర్న్ బాగుంది.
ఓకే,
చాలా వరకు మీనాకరి బుటాస్ కూడా ఇచ్చాడు శారీలో.
అవును,
క్లాత్ చాలా సూపర్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఉప్పాడ ఇమిటేషను కేవలం మన వ్యూయర్స్ కోసం ఐదు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము.
super sir.
ఇది ఎంతసేపు ఉంటుందో సరుకు తెలియదు, మీరు వెంటనే కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం మేడం.
ఓకే,
లాస్ట్ టైం కూడా చాలామంది కాల్ చేశారు, అందరికి ఇవ్వలేకపోయాం. ఈసారి మాత్రం చూడంగానే గ్రాప్ చేసుకోండి.
yes Five fifty rupees only.
almost అన్ని Saris cover చేసాం మనం. మీకు ఏ శారీ కలర్ కావాలన్నా మీరు ఖచ్చితంగా చెప్తే అదే కలర్లో బుట్టీస్ మార్పుతో మేము ఖచ్చితంగా పంపిస్తాం. శారీ ధర కేవలం ఐదు వందల యాభై రూపాయలు. సిఓడి ఆప్షన్ లేదు madam.
Okay sir. Okay sir, next in collection.
మహిళలు మెచ్చే టాప్స్ మేడం.
ఓకే
చక్కగా కాలేజీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ సరిపడా టాప్స్ ఉన్నాయి. కాకపోతే సైజెస్ మాత్రం దీంట్లో ఎల్ ఎక్స్ఎల్ఏ వస్తాయి.
ఓకే
డబల్ ఎక్స్ఎల్ అని ఉన్నా కూడా ఎక్స్ఎల్ సైజ్ అనుకొని తీసుకోండి. మంచి ఆఫర్లో తీసుకొచ్చాం. ఇది చూడండి, కాటన్ టాప్. ఇది చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నాయి.
ఓకే సార్.
చక్కగా బార్డర్ వచ్చింది నెక్కి, చాలా నీట్గా ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో.
ఒక్కొక్క ప్యాటర్న్ వస్తాయి, ఒకదానికొకటి సంబంధం ఉండదు.
సైజెస్ విన్నారు కదండి, L and X L two sizes మాత్రమే.
చక్ ఎల్ ఎక్స్ఎల్ మాత్రం వస్తాయి దీంట్లో. వస్తాయి డబల్ ఎక్స్ఎల్ కూడా వస్తాయి, కానీ సైజు ఖచ్చితంగా అయితే మనం రివీల్ చేయలేము.
ఓకే ఓకే సార్.
ఎక్స్ఎల్ సైజ్ వరకు పక్కా వస్తాయి. ఇదిగోండి, ఇది రేయాన్ స్టైల్ వచ్చింది.
రయాన్స్ ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి, అన్ని మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్.
కాటన్స్ ఉన్నాయి, అన్నీ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్. ఇది మంచి లాట్లో వచ్చింది మనకి, మిక్స్ లాట్లో వచ్చినాయి ఇవి.
ఓకే
ఇదిగోండి, ఇది చూడండి డిజైన్ ఎంత బాగుంది, స్పెషల్ డిజైన్ వచ్చింది.
ఓకే సార్.
చక్కగా Umbrella వచ్చింది.
Umbrella కట్లో red.
ఈ టాప్స్ కూడా కొన్ని అంబరిల్లా, కొన్ని సైడ్ కట్స్ వస్తాయి మేడం.
Okay
ఎక్కువ కట్స్ అనే అనుకోవాలి. ఇవి అంబరిల్లాలు కూడా ఉన్నాయి. ఇది గ్రే కలరు చూడండి ఎంత నీట్గా ఉందో, క్లాస్గా ఉంది.
okay sir.
ఇవి కూడా మనకి మైనర్ మిస్టేక్స్ కింద వచ్చినాయి మేడం.
ఓకే, ఇవి కూడా సూక్ష్మ లోపాలు.
ఇదిగోండి, అన్నిటికీ ఏమి రావు, ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ రావచ్చు. దీనికి లైట్గా వచ్చింది,
ఓకే సార్.
అలా అని ప్రతిదానికి ఉండదు మేడం. ఇదిగోండి
ఓకే, ఇది వచ్చేసి ప్లెయిన్,
ఇదిగోండి ఇది డబల్ ఎక్స్ఎల్ అన్నారు, కానీ ఎక్స్ఎల్ఏ వచ్చింది సైజ్ చూడండి.
ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓన్లీ ఎక్స్ఎల్ అనుకుని తీసుకోండి.
Okay sir.
ఇదిగో
ఓకే,
ఇది చూడండి, చాలా బాగుంది. ఇది లోపల మనకి జార్జెట్తో పాటు లైనింగ్ కూడా ఇచ్చాడు మేడం.
జార్జెట్. ఓకే
ఇది వచ్చేసి మనకి రేయాన్లో కాస్ట్లీ ఐటమ్. ఇది ఇది ఇంపోర్టెడ్ ఇది మేడం. ఇది
ఓకే సార్.
ఇది కూడా అంతే, ఎల్ అని ఇచ్చాడు, ఎల్ సైజే వచ్చింది, కాకపోతే లాంగ్ వచ్చింది మేడం.
లాంగ్ వస్తుంది, ఫ్రాక్ టైప్ వస్తుంది.
అసలు ఒక మోడల్ కాదు, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు దీంట్లో.
Okay, georgette frock.
ఇదిగో
Only kurtis sir ఇవన్నీ.
ఓన్లీ టాప్స్, ఓన్లీ కుర్తీస్ ఇవి.
ఓకే,
ఇది చాలా వరకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా బాగా వచ్చినాయి. పొడవు కూడా బాగున్నాయి మేడం, కొంచెం హైట్ పిల్లలకు కూడా బాగుంటాయి,
రౌండ్ నెక్స్ ఉన్నాయి, హాఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్గా ఉంటుంది.
అందరికీ కావాలి కంపల్సరీగా.
Yeah
ఇదిగోండి చూడండి మోడల్ ఎంత బాగుంది.
okay sir. Okay
మీకు ఏది చూసినా చాలా స్పెషల్గానే ఉన్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇది కూడా జార్జెట్ మేడం. ఇది ప్యూర్ కాటన్,
ఓకే సార్.
కాటన్లో కొంచెం మోడల్గా ఇచ్చాడు.
స్ట్రైప్స్.
ఇది కొంచెం బిగ్ సైజ్ వచ్చింది.
ఓకే.
ఎక్కడన్నా ఒకటి వస్తుంది అంత పెద్ద సైజు. ఇదిగో డబల్ టాప్ స్టైల్లో ఇచ్చాడు.
Okay sir. Mostly దాదాపుగా కనిపించట్లేదు వీవింగ్ మిస్టేక్ లాంటివి ఏమి కూడా అంత ఏమి ఏదైనా రావచ్చు.
ఏముండవు మేడం మిస్టేక్స్, ఎక్కడన్నా ఒకటి రావచ్చు. కంపెనీ వాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఆ మాట చెప్తున్నాం, రివీల్ చేస్తున్నాం అంతే.
ఓకే. ఇందాక మనం గ్రే చూసాం కదా, దాంట్లో.
ఇదిగోండి, ఇది ఫోర్ ఎక్స్ఎల్ అన్నాడు, డబల్ ఎక్స్ఎల్ అయితే గ్యారంటీగా వస్తుంది మేడం.
యా.
అలా అని అన్నీ ఆ సైజు రాకపోవచ్చు.
Okay sir.
ఇది చూడండి, మిర్రర్ వర్క్ కూడా వచ్చింది చక్కగా, చాలా బాగుంది.
బాగుంది. Okay sir.
ఇది అంబరిల్లా కూడా వచ్చింది చూడండి, బిగ్ సైజ్ వచ్చింది, రేయాను అంబరిల్లా వచ్చింది.
ఓకే, రయాన్లో.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వచ్చినాయి.
Okay sir. Brown colour.
Red colour చూడండి ఎంత బాగుంది,
ఓకే.
సమ్మర్ వేర్ లాగా ఉంది, చాలా నీట్గా ఉంది.
Yes.
ఇదిగోండి ఈ వర్కులు వచ్చినాయి చూడండి,
Sizes విన్నారు కదా, M and L. Okay. L and X L sizes కదా sir?
L and X L only.
Okay.
Number of collection అయితే ఉంది madam,
Okay sir. Full stock ఉంది.
ఫుల్ స్టాక్ ఉంది. అమ్ముకునే వాళ్ళు చక్కగా పది టాపులు, ఇరవై టాపులు, ముప్పై టాపులు అలా తీసుకెళ్ళచ్చు. ఇది మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ ఇది.
Okay sir.
ఇవి కూడా one day sale madam.
Okay.
ఈ ఎంతసేపు ఉంటాయో కూడా మాకు తెలియదు.
Offer only one day.
ఇది ఆఫర్ ఐటమ్, ఇది ఒక గంటలో కూడా అయిపోవచ్చు. మీరు వెంటనే వస్తే మనం స్టోర్ విజిట్ చేస్తే మాత్రం మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం మేడం. ఇదిగోండి,
Okay sir.
చాలా స్పెషల్గా ఇంపోర్టెడ్ స్టైల్లో ఉంది మేడం టాప్. దీంట్లో ఏ టాప్ అయినా తీసుకోవచ్చు మీరు. మినిమం మాత్రం మూడు టాప్స్ తీసుకోవాలి మేడం, త్రీ టాప్స్ తీసుకోవాలి మినిమమ్.
ఓకే.
త్రీ టాప్స్ కలిపి మనం ఇచ్చే స్పెషల్ ధర కేవలం ఐదు వందలు madam.
Three tops five hundred rupees only.
Three tops కలిపి ఐదు వందలు స్పెషల్ ఆఫర్.
ఓకే. ఈరోజు వీడియో అంతా కూడా షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజెస్ అనమాట.
సూపర్ ప్రైస్లు ఇవి.
ఓకే.
ఈ ఎంతసేపు ఉంటాయి అనేది మాత్రం మేము కూడా చెప్పలేము.
ఓకే సార్.
చూసిన వెంటనే వచ్చిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం. త్రీ ఏవైనా తీసుకోవచ్చు.
ఏవైనా సరే త్రీ తీసుకోవచ్చు.
మేము చూపించిన దాంట్లో మూడు టాపులు కలిపి ఐదు వందలు మేడం.
ఓకే. వా ఓకే సార్.
అన్నీ మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల టాప్స్ కూడా ఉన్నాయి దీంట్లో. అమ్ముకునే వాళ్ళు వచ్చి చక్కగా తీసుకెళ్ళచ్చు.
ఓకే.
మీ పర్సనల్గా కావాలన్నా కూడా మేము పంపిస్తాము.
ఓకే.
కాకపోతే వీడియోలో చూపించినవి మూడు టాప్స్ మేమే సెలెక్ట్ చేసి పంపిస్తాం మీకు ఆన్లైన్లో కావాలంటే.
Okay sir. మీరు సైజెస్ చెప్తే ఆ రెండు సైజెస్లో ఏదో ఒకటి.
సైజెస్ కూడా ఎల్ ఎక్స్ఎల్ ఇస్తాం మేడం. సైజెస్ కూడా ఏం ఛాన్స్ లేదు, అవకాశం ఏం లేదు చెక్ చేయడానికి.
ఓకే. ఓకే.
అంత టైం కూడా ఉండదు మా దగ్గర ఈ ఐటమ్ అమ్మడానికి.
ఏవైనా సరే మూడు.
ఏమైనా సరే ఒక మూడు టాపులు ఐదు వందలు అలా పంపమంటే పంపుతాము. సిఓడి ఆప్షన్ ఉండదు మన దగ్గర, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.
ఓకే,
స్టోర్కి వస్తే చక్కగా మీరు అన్నీ చూసుకొని తీసుకోండి. మాకు అభ్యంతరం ఎన్ని కావాలంటే తీసుకోండి, మినిమం మాత్రం మూడు తీసుకోవాలి.
ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేయొచ్చు. ఓకే
మూడు కలిపి మాత్రమే ఐదు వందలు మేడం.
okay sir.
చాలా బాగున్నాయి ఐటము. ఈ అవకాశం అందరూ ఉపయోగించుకోండి.
Okay sir.
మన వ్యూయర్స్ అందరికీ చెప్తున్నాను, చక్కగా వచ్చి తీసుకెళ్ళండి.